ప్రభావిత ప్రాంతాలలో కుటుంబాలకు ఎమ్మెల్యే నానాజీ చేతుల మీదుగా బియ్యం నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు ఈ సందర్భంగా ముంత తుఫాన్ బాధితులకు సాయం అందించడంలో భాగంగా ఒక్కో కుటుంబానికి యాభై కిలోల బియ్యం నూనె ఉల్లిపాయలు కందిపప్పు బంగాళదుంపలు చక్కెర కేజీ చొప్పును పంపిణీ చేస్తారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కల రామచంద్రరావు ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు బీజేపీ నాయకులు రంభాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుందని తెలిపారు అలాగే పునరావాసం పొందిన ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయలు చొప్పున నగదు సాయం అందించారు ముప్పలంక గ్రామంలో మొత్తం ఎనిమిది వందల నలభై మంది బాధితులకు స్వయంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా సహాయ పదార్థాలు అందించారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు బండారు మురళి గ్రామ కమిటీ అధ్యక్షుడు సంగడి శ్రీను ఏఎంసీ చైర్మన్ ముద్రగడ రమేష్ కూటమి నాయకులు పితాని లీలావతి భోగిరెడ్డి కొండబాబు ఎంఆర్ఓ అధికారులు తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం అంటే ప్రస్తుతానికి ఒక కేజీ బంగాళదుంపలు ఒక కేజీ షుగర్ ఒక కేజీ పంపిణీ చేయడానికి గవర్నమెంట్ నిర్ణయించింది ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే గారు గౌరవ నాయకులు వచ్చారు దీంట్లో ప్రస్తుతానికి ఇది ఏంటంటే రిలీఫ్ మెజర్ అన్నది సైక్లోన్ జరిగిన వెంటనే మీకు అవసరం ఉంటుంది కాబట్టి వెంటనే పంపిణీ చేయడానికి ప్రస్తుతం రైసు షుగర్ అందుబాటులో ఉన్నాయి మీకు ఇస్తున్నారు మిగిలిన కార్యక్రమాలు మిగిలిన నెల సరుకులన్నీ కూడా మీరు స్తంభేసి రేషన్ షాప్లో నిత్యావసర సరుకులు వచ్చే నెల రైస్ కూడా ఇప్పుడు ఇచ్చేస్తారు ஓகே சந்திரபாபு కళ్యాణ్ గారు ఇచ్చినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో బాబాను వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో మీ అందరికీ తెలుసు మీలో కానీ ఒక ప్రాణం కానీ పోకూడదు అక్కడ కూడా గాయం అవ్వకూడదు ఎవరు నిరాశ రాకూడదు అనేది ప్రధానమైన ఉద్దేశంతో మమ్మల్ని ఎమ్మెల్యేలు అయితే ఏంటి ఆఫీసర్లు అయితేనేటి కోట నాయకులని అయితే అందరిని కూడా కలిసి మీ దగ్గరే ఉండమన్నారు మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ ఊర్లోనే తిరుగుతా మీకు రక్షణగా ఉన్నా రీహాబిటేషన్ సెంటర్ పెట్టాం ఆ రీహాబిలిటేషన్ సెంటర్కి వచ్చిన వారికి అలాగే ఎవరైతే కొంచెం వాళ్ళు నిరాశ అయ్యారో వాళ్ళందరికీ కూడా చాలా మందికి వీటిలే చాలా వరకు మీ ఊళ్ళో అందరూ కవర్ ఉంటారు అందరికీ కూడా మత్స్యకారులకు సపరేట్గా అది వేరే సారంగా వెళ్ళి వాళ్ళకి వేటకెళ్ళి వాళ్ళు వేరే అందరికీ కూడా ఆలోచన చేసి మీరు ఎన్నీ అన్న మళ్ళీ నీళ్ళు ఇంకా అందులో చదువుకొని మీరు పనుల్లోకి వెళ్ళడానికి కూడా సభ్యం పడదు కాబట్టి అది ఉత్సాహ పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఇవాళ మీ అందరికీ ర్యాషన్ విరిగి వేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం అదే ఉంది మొదటి అందుబాటులో ఈవేళ కార్యక్రమం స్టార్ట్ చేయాలి కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి పంచదార అలాగే బియ్యం ఇవాళ జరుగుతూ ఉంది మిగిలిన దాట అమరావతి చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి యాక్సీ షాప్లో ఉంటుంది మన కోటమి నాయకులు అందరూ దగ్గరుండి ఫ్యాక్సీ షాప్లో ప్రతి ఒక్కటి మీరు నేను ఎక్కడ తెలుగుదేశం పేరు ఎలంగా అంతా కలిసి ఇక్కడ ఎలాగైతే పార్టీని ఖచ్చితంగా అందరూ కూటమిలో ఎలా నిలబడి చేస్తారో మీరు కూడా ఊళ్ళో అలా నిలబడి వీళ్ళందరికీ దగ్గరుండి